చిత్తూరు జిల్లా పుంగనూరులో Janasena భారీ బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు చేశారు. Janasena జనంలోకి జనసేన నినాదంతో ఈ బహిరంగ సభ నిర్వహించనున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో Janasena ప్రధాన కార్యదర్శి నాగబాబు నేతృత్వంలో ఈ సభ జరగనుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాల నుంచి Janasena కార్యకర్తలు భారీగా తరలివస్తున్నారు. మొదటిసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకాలో Janasena భారీ బహిరంగ సభ నిర్వహించబోతోంది. చిత్తూరు జిల్లా పుంగనూరులో Janasena భారీ బహిరంగ సభకు భారీ ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ సమాచారంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు లైవ్లో. సునీల్.
రైట్ డిమా, మొత్తం మీద ఏదైతే జనంలోకి జనసేన అనే కొత్త నినాదంతో ఏదైతే Janasena పార్టీ అడుగులు వేస్తుంది, అందులో ప్రధానంగా ఈరోజు పుంగనూరు నియోజకవర్గం సోమల మండలంలో అయితే భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే భారీ స్థాయిలో ఏర్పాట్లు చేసింది ఇప్పటికే Janasena పార్టీ నాయకులు. మరోవైపు ఉమ్మడి చిత్తూరు జిల్లా పార్టీ నాయకులు ఇప్పటికే Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకులు భారీ స్థాయిలో సోమల మండలానికి అయితే చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. సోమల మండలంలో ఏర్పాటు చేస్తున్నటువంటి సభకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. మరోవైపు రాయలసీమ జిల్లాలో అంటే రాయలసీమలో ఉన్నటువంటి అన్ని జిల్లాల ప్రాంతాల నుంచి కూడా పూర్తి స్థాయిలో జనసేనకు సంబంధించినటువంటి నాయకులు భారీగా తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మన ముందు రాజంపేట పార్లమెంటుకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ముఖ్యంగా ఏదైతే ఈరోజు పుంగనూరు నియోజకవర్గం ప్రధానంగా పెద్దిరెడ్డి నియోజకవర్గం అంటారు దీన్ని, కానీ ఈ పార్లమెంటులో మొత్తం అన్ని నియోజకవర్గాలు పూర్తి స్థాయిలో ఈ ఈ పెద్దిరెడ్డి ఇలాకా అని చెప్పేసి అని చెప్తారు. అందులో భాగంగా రాజంపేట కూడా మీకు రాజంపేట పార్లమెంటు ఇటు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించింది. అలాంటిది ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఇటువంటి భారీ బహిరంగ సభ ఇటు Janasena పార్టీ నిర్వహించడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు గతంలో చూశారు, వీళ్ళు పెద్దిరెడ్డి కుటుంబము ఇక్కడ స్థానికంగా ప్రజలను వాళ్ళు వాళ్ళ ద్వారా ఓట్లు తీసుకొని వాళ్ళు ఒక అధికారం అనేది తీసుకొని వాళ్ళు ప్రజాసేవ చేయకుండా వాళ్ళు నిజంగా ఆధిపత్య పోరు, వారి వ్యక్తిగత ఆదాయం లబ్ధి కోసము ఆ ఎవరైతే ప్రజల్లో పవర్ ఇచ్చిండారో ఆ పవర్నంతా కూడా వాళ్ళు వ్యక్తిగతంగాను వాళ్ళ కుటుంబం పరంగాను ఆర్థికంగాను బలపడడానికి. ఇంకో విషయం ఏంటంటే అట్లా రైతులు కావచ్చు, బడుగు బలహీన వర్గాలను వాళ్ళ గొంతు నొక్కడము, వాళ్ళను ఇబ్బంది పెట్టడము ఇక్కడ పుంగనూరు నియోజకవర్గంలోనే కాదండి, పార్లమెంట్ అంతా కూడా ఇదే వాళ్ళు ఇదే విధంగా తీసుకెళ్ళినారు. అదేవిధంగా చూస్తే ఈరోజు ఉమ్మడి ఉమ్మడి పార్టీలు Janasena, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కోసం ప్రజలందరూ కూడా చాలా మంచి మద్దతు ఇచ్చారు, మంచి తీర్పునిచ్చారు. ఈ సందర్భంగా మేము Janasena జనంలోకి జనసేన భారీ బహిరంగ సభ పుంగనూరు నియోజకవర్గంలో సోమంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పరిపాలనను చాలా స్వాగతిస్తున్నారు, చాలా హర్షిస్తున్నారు. అదేవిధంగా చూస్తే పెద్దిరెడ్డి కుటుంబానికి అయితేనేమి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితేనేమి, వారు ప్రజల కోసము, వారి ప్రజా సంక్షేమం కోసం ఏదైనా చేస్తే ప్రజలు స్వాగతించడానికి, హర్షించడానికి ఉన్నారు తప్ప వారు గతంలో మాదిరి YCP గత ప్రభుత్వంలో మాదిరి మేము ఆధిపత్యం చూపుతాం, మేము దౌర్జన్యం చేస్తాం, దాష్టికాలు చేస్తాం, మేము బెదిరిస్తాం అంటే ఇక్కడ ప్రజలు చూస్తూ ఎవరు ఊరుకొని లేరు. ఎందుకంటే ఇవాళ Janasena పార్టీ గతంలో రిజిస్టర్ పార్టీ అన్నారు, ఈరోజు చూస్తే రికగ్నైజ్డ్. గతంలో ఒక ఒక్క సీటు కూడా లే, ఒక సీటు వచ్చినా కూడా ఒక ఎమ్మెల్యే కూడా లేడు అన్నారు. ఇవాళ మేము చూస్తే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు రెండు పార్లమెంట్లు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు ఇవాళ Janasena పార్టీ కొట్టడం జరిగింది. అదేవిధంగా చూస్తే మన రాష్ట్రంలోనే కాదు, నేషనల్ వైడ్గా జాతీయ స్థాయిలో గుర్తింపు ఏకైక పార్టీగా మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన గతంలో చేసిన పోరాటాలు అయితేనేమి, ఆయన తీసుకున్న నిర్ణయాలు అయితేనేమి, ఆయన యొక్క సిద్ధాంతకము సిద్ధాంతపరంగా అయితేనేమి, ఆయన ఆలోచన విధానం అంతా కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలందరి సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి, భావితరాల భవిష్యత్తు గురించి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మరోవైపు కొంతమంది రైతులు ఉన్నారు. అంటే పుంగనూరు నియోజకవర్గంలో మీరు రైతులు ప్రధానంగా గతంలో పెద్దిరెడ్డి గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా మీ ప్రాంతాలకి వచ్చిన పరిస్థితి అయితే లేదు.
మాకేం చేసేది ఏం లేదు,
మరోవైపు ఏదైనా మీకు సమస్య అంటే కనీసం చెప్పేందుకు కూడా అవకాశం ఇవ్వలేదు.
చెప్పేది అవకాశం లేదు, మాకు అవకాశము ఇవ్వలేదు.
మీరు మీరేమంటారు దీనికి? మీరేమంటారు? పర్లేదు.
మాకు పెద్దిరెడ్డి ఉన్నా మాకు ఏం చేసినోడు లేదు. వచ్చి మా పరిస్థితి చెప్పుకుంటే కూడా వచ్చి ఇనుకు ఇన్క్వైరీ చేసి కూడా మాకు పట్టించుకోలేదు. అందుకు మేము జన జన Janasena పార్టీలో చేద్దామని కోరుతున్నాం.
Janasena పార్టీలో చేద్దామని వచ్చినాము చేద్దామని వచ్చినాము
అంటే ముఖ్యంగా ఈరోజు మీరు ప్రధానంగా ఏం చెప్తారు అంటే ఆయన కొణిదెల నాగబాబు గారు ఈరోజు ప్రధానంగా ఈరోజు మొదట రైతుల సమస్యల గురించే మాట్లాడతారని చెప్పేసి ప్రధానంగా తెలుస్తుంది పరిస్థితి. ఆయన కలవబోతున్నారు, మీరు ఏం చెప్పబోతున్నారు ఆయనకి?
మేము మేము పార్టీలో చేస్తామని చెప్తాము.
అంటే మీకేం మీ సమస్యలు ఏమున్నాయి
మా సమస్యలు మా ఊరి సమస్యలు కొంచెం ఉన్నాయి, మా గుళ్ళు పని కొన్ని ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి చేద్దామనుకుంటున్నాం.
మేము చేస్తాం.
మీరు చెప్పండి అమ్మా. ముఖ్యంగా ఏదైతే రాజంపేట పార్లమెంట్లో ఒక సెక్రటరీగా ఉన్నారు మీరు, ఎన్డీఏ కూటమి నాయకులకు సంబంధించిన, అంటే ఇప్పుడు అందరూ ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి. ఆ గతంలో పెద్దిరెడ్డికి సంబంధించి ఇన్ని అరాచకాలు జరిగిన పరిస్థితి, అంటే ఎక్కడ చూసినా భూ ఆక్రమణలు, రైతులను ఇబ్బంది పెట్టిన పరిస్థితి. మీరేమంటారు దీనికి ప్రధానంగా ఈరోజు సభకు సంబంధించి మీరేమంటారు?
అందరికీ నమస్కారం. మేము రాజంపేట పార్లమెంట్ మహిళా సెక్రటరీని. ఈరోజు ఇక్కడ పుంగనూరుకు సంబంధించినటువంటి సోమలలో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. కూటమి జెండాలు కూటమి జెండాల్ని ఇక్కడ నిలబెట్టడం మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఎంతోమంది ప్రజలైతేనేమి, రైతులైతేనేమి, మహిళలైతేనేమి, చిన్నపిల్లలైతేనేమి చాలా ఇబ్బంది పడ్డారు. మహిళలని కూడా చూడకుండా మహిళల మీద వ్యతిరేకతగా ప్రవర్తించడము, వాళ్ళ భూ అక్రమాల కోసం చాలా మందిని చాలా రకాలుగా హింసించారు. దీనికోసం మేము చాలా గత ప్రభుత్వం చాలా బాధపడ్డాము. ఆ బాధను చెప్పుకోవడానికి మా ప్రభుత్వాలను మేము ఇప్పుడు తెచ్చుకున్నాము. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇక్కడ మా జెండాలు నిలబెట్టుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది నిజంగా.
అంటే ఇది పరిస్థితి. అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే మొదట ఏదైతే నాగబాబు గారు ఇక్కడికి చేరుకున్న తర్వాత మొదట ఆ పుంగనూరు నియోజకవర్గం ప్రజలు, అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కావచ్చు, నా రైతులకి సంబంధించి వాళ్ళ ప్రధాన సమస్య ఇక్కడ వాళ్ళు మొదటగా తెలుసుకునే అవకాశం ఉన్నది తెలుస్తుంది. ప్రధానంగా వారి సమస్యలు ఏంటి, గతంలో వాళ్ళకి అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా వాళ్ళతో వ్యవహరించారు, దానిపై ప్రధానంగా ఆయన అడిగి తెలుసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా పాల వ్యాపారులు పాల వ్యాపారుల సమస్య ప్రధానంగా ఉంది. ఇక్కడ మరోవైపు చింతపండు వ్యాపారస్తులు, ఎందుకంటే ఇక్కడ చింతపండు ప్రధానంగా పుంగనూరు నియోజకవర్గంలో ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. అటువంటిది చింతపండు పండించేటువంటి ఒక రైతుల సమస్యలు కూడా ఇక్కడ ఎక్కువ ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ భూ ఆక్రమణలు చాలా వరకు ఏ రైతులకు సంబంధించినటువంటి తోటలని కొన్ని ఆక్రమణలు చేసుకొని వాళ్ళతో బెదిరించి వాళ్ళతో ఈ భూ భూములు రాయించుకున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఈయన దగ్గరికి అంటే ఈరోజు Janasena పార్టీ నిర్వహించినటువంటి భారీ బహిరంగ సభకు చేరుకొని ఆయన దగ్గర పూర్తి స్థాయిలో విన్నవించుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అర్జీలు కూడా ఆయనకి ఇవ్వబోతున్నారు. మరోవైపు పుంగనూరు నియోజకవర్గంలో జ జరగాల్సినటువంటి అభివృద్ధికి సంబంధించి కూడా ఇక్కడ స్థానిక నాయకులు ఆయనతో ప్రధానంగా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఆయన సభలో కూడా దీనికి సంబంధించి భారీ స్థాయిలో మాట్లాడినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆవులపల్లి ప్రాజెక్టు ఆవులపల్లి ప్రాజెక్టు గత ఐదేళ్ల కాలంలో కూడా పూర్తి స్థాయిలో నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. దాన్ని ఎటువంటి ముందుకు తీసుకెళ్లని పరిస్థితి అయితే ఉంది. ఆవులపల్లి ప్రాజెక్టు పూర్తయితే సోమల మండలంలో చాలామంది రైతులు బాగుపడతారు అనేది మొదటి నుంచి TDP చెప్తూ వస్తుంది. దాని నేపథ్యంలో ఇప్పటికీ దీనికి సంబంధించి ఇప్పటికైనా TDP ప్రభుత్వంలో అంటే ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా చర్య తీసుకుంటారు, ఖచ్చితంగా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తారని చెప్పేసి వాళ్ళైతే ఆశిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి మరి కాసేపట్లో ఏదైతే ఇప్పటికే చిత్తూరు ఆయన అయితే చిత్తూరుకు వచ్చి అక్కడ నుంచి నేరుగా పలమనేరుకు బయలుదేరినట్టయితే తెలుస్తుంది. పలమనేరు నుంచి నేరుగా పుంగనూరుకి చేరుకుంటారు. పుంగనూరు దగ్గర ఉన్నటువంటి చెదల గ్రామానికి చేరుకొని చెదలలో ఉన్నటువంటి ఎన్వీఆర్ ట్రస్ట్ వేణుగోపాల్ రెడ్డి ఇంటికైతే ఆయన చేరుకుంటారు. మధ్యాహ్నం అక్కడ భోజనానంతరం మూడు గంటలకి సభా ప్రాంగణానికి అయితే చేరుకుంటారని చెప్పేసి ఇప్పటికే నాయకులు అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. మరోవైపు సభా ప్రాంగణం చేరుకున్న తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకి ఈ సభ మొదలవుతుందని చెప్పేసి ఇక్కడ తెలుపుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. Dima.
Right, thank you Sunil.